నవరాత్రి నవరాత్రి గురించి మాట్లాడదాం. నవరాత్రులు అంటే ఏంటి? తొమ్మిది అమ్మవార్లు కాదు, తొమ్మిది శక్తులు, తొమ్మిది గ్రహాలు, నవరసాలు. ఈ అమ్మవారిని పూజిస్తే, ఆ అమ్మవారిని పూజిస్తే, ఈ నైవేద్యం పెడితే, ఈ దానం పెడితే, ఇవన్నిటికీ మూలం ఏంటంటే మన బిహేవియర్, మన పనితత్వం. అంటే మనం కష్టపడుతున్నాము, మనకు ఒక టాలెంట్ ఉంది, దాంతోపాటు మనకు అదృష్టం కావాలి, ఇవన్నీ కలిసి రావాలి. నువ్వు రోజుకి పద్దెనిమిది గంటలు పని చేయాలి. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారిని పూజిస్తే వస్తుంది ఆలోచన. అమ్మవారిని పూజిస్తే టాలెంట్ని ఎలా పెంచుకోవాలో అమ్మవారు ఐడియాని ట్రిగ్గర్ చేస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. అమ్మవారిని పూజించేది అవకాశాల కో అవకాశాల కోసం కాదు. మీరు అవకాశాన్ని తెచ్చుకోవాలి, లేకపోతే మీరే నడుచుకుంటూ అవకాశం దాకా వెళ్ళాలి. ఆ సద్బుద్ధి అనేది మీకు పుట్టాలంటే మీరు అమ్మవారిని ఆశించాలి. మొత్తం మీరే చేయాలి. కష్టం, టాలెంట్, అదృష్టం, అవకాశం తెచ్చుకోవడం, వెంట వెంటనే అవకాశాలు తెచ్చుకోవడం, ఎదగడం, ఒక స్థాయిలో నిలబడడం, ఇవన్నీ ఆలోచనలు మీకు రావాలంటే అమ్మవారిని పూజించాలి. పని మీరే చేయాలి, ఫలితం మీదే. కానీ ఆలోచన రావడం అనేది అమ్మవారు మాత్రమే చేయగలరు. సరైన ఆలోచనలు వస్తేనే మనిషి ముందుకెళ్తాడు. నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా దురాలోచనలు వస్తే జైలు పాలవుతావు, జీవితంలో ఫెయిల్యూర్ అవుతావు. నువ్వు పేదవాడివైనా సరైన ఆలోచనలు వస్తే ఒక చిరంజీవిలాగా, ఒక అబ్రహం లింకన్ లాగా, ఒక విరాట్ కోహ్లీ లాగా, ఒక శిఖరం లాగా నువ్వు ఒక నుంచుంటావు. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, సరైన ఆలోచనల కోసం, సరైన డైరెక్షన్ కోసం మనం అమ్మవారిని ఆరాధిస్తాము. వచ్చేది చిన్న ఆలోచనే, కానీ చిన్న ఐడియాని మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్క చిన్న ఐడియా మనిషి జీవితం రోజు పొద్దున లేవంగానే ఒక ఐడియా, సరైన ఐడియా వస్తేనే జీవితం మారుతుంది. ఏమి అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా అమ్మాలి, పార్ట్నర్షిప్ చేయాలా వద్దా, సరైన నిర్ణయాలు సరైన సమయానికి తీసుకోవాలంటే ఆ ఆలోచన రావాలి కదా మీకు. అప్పుడు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు తప్పు ఆలోచన తీసుకుంటే ఒక అడుగు కింద జారిపోతాం కదా, జీవితం అక్కడ ఆగిపోతుంది, మళ్ళీ డిప్రెషన్లో పడతాం. ఇవన్నీ దాటి ముందుకెళ్ళి మనం విజయం సాధించాలంటే ఈ నవరాత్రులు నవదుర్గ అమ్మవార్లని పూజిద్దాం, నవధాన్యం నైవేద్యంగా ఇద్దాము, కొంతమంది పేదవాళ్ళకి అన్నం పెడదాము. Most important, be positive.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you అండి, thank you so much. నమస్కారం అండి. అక్టోబర్ రాశి ఫలాలు చూద్దాము. మొదటి రాశి మేషరాశి. మేషరాశికి ఈసారి మనం చూసుకుంటే కుజుడు నాలుగో ఇంట్లో స్తంభించి ఉన్నాడు. కాబట్టి ఈ టైంలో ఎవరైతే ఇంతకు ముందు తప్పు పనులు చేశారో వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈ సమయం గొడవలకి, యాక్సిడెంట్స్కి దారి తీసుకొస్తుంది, ఎస్పెషల్లీ మీ ఇంట్లో. కాబట్టి ఈ టైంలో బాగా కోపం వస్తుంది. మీరు మాత్రం తొందరపడకుండా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తే మీకు బాగుంటుంది. తర్వాత మనము శుక్రుడి దగ్గరికి వస్తే శుక్రుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు. అంటే ఇన్లాస్ దగ్గర నుంచి మనకు ఒక ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే మీ సతీమణి, I mean మీ భార్య ఇన్లాస్కి ఇన్లాస్ వాళ్ళ ఇంటికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ ఆవిడ పుట్టింటికి వెళ్తుంది. సో ఇదొక సంకేతం మేషరాశి వాళ్ళకి. తర్వాత సూర్యుడు ఇంకా బుధుడు వీళ్ళిద్దరూ కలిసి ఒక బుధాదిత్య యోగంలో ఉన్నారు. అది కూడా వీళ్ళు తులారాశిలో ఉన్నారు. సో ఎస్పెషల్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ మనం చూస్తూ ఉంటాము EAMCET, I I T, A I triple E ఈ ఎగ్జామ్స్లో ఈ టైంలో బాగా ప్రిపేర్ అవుతారు. అంటే ఒక క్రియేటివిటీ అనేది ఏర్పాటు అవుతుంది. మామూలుగా మనం చూస్తూ ఉంటాము, కొంతమందికి బాగా ర్యాంకులు వస్తాయి, కొంతమందికి ఏది రాదు. సో ఈ సమయంలో కష్టపడితే మంచి మార్కులు వస్తాయి, తద్వారా మంచి సీట్ వస్తుంది. సో ఈ టైంని వినియోగపరుచుకోవండి, బాగా చదువుకోండి. ఎస్పెషల్లీ ఈ లెక్కలు ఎవరైతే చేస్తారో పిల్లలు ఉంటారు కదా, ఐఐటికి ఎంసెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వీళ్ళు బాగా ప్రయత్నిస్తే రాకపోయినా పర్లేదు, మనం ప్రయత్నించాలి. సో వీళ్ళు బాగా ప్రయత్నిస్తే వీళ్ళకి ఒక కొత్త బ్రేక్ త్రూ అనేది వస్తుంది. అంటే కొత్త ఐడియాలు వచ్చి ప్రాబ్లమ్స్ ఆ సమ్స్ ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. తర్వాత వీళ్ళకి డబ్బు విషయంలో వస్తే డబ్బు విషయం ఇబ్బంది ఉండదు. వీళ్ళకి డబ్బు చాలా కూల్గా, యాజ్ యూజువల్గా, సింపుల్గా, నీట్గా, హ్యాపీగా ఉంటుంది. ఏ గొడవ లేదు. అంటే ఎలా అయితే ఉందో అలానే ఉంటుంది, కొత్తగా ఏది వచ్చి పడదు. కానీ ఉన్న దాంతో సంతోషంగా ఉంటారు.
ఆరోగ్య విషయం మనం చూసుకుంటే, ఆరోగ్య విషయం గురించి మనం మాట్లాడుకున్నాము. కానీ న్యాచురల్ సిక్స్త్ హౌస్లో చూసుకుంటే వీళ్ళకి ఈసారి గ్రహణం అనేది సూర్యగ్రహణం వీళ్ళకి సిక్స్త్ హౌస్లో జరుగుతుంది. సో సిక్స్త్ హౌస్లో గ్రహణం జరగడం వల్ల ఈసారి హెల్త్ ఇష్యూస్లో ఒక బ్రేక్ త్రూ అనేది వస్తుంది. అంటే షుగర్ నుంచి బాగా బా బాధపడుతున్నాము, షుగర్ బాగా హై ఉంది, ఏదో ఒక కొత్త మెడిసిన్ లేకపోతే ఏదో ఒక కొత్త డైట్ ప్లాన్ మన చేతికొచ్చి షుగర్ అనేది తగ్గడం జరుగుతుంది. నాలుగు వందలు ఉంటే మూడు వందలు అయిపోతుంది. ఒక సంవత్సరం నుంచి ఇబ్బంది పడుతున్నారు, నాలుగు వందలు ఉంది మీ షుగర్ రేటింగ్, సడన్గా నాలుగు వందల నుంచి మూడు వందలు అయిపోతుంది. సో ఈ బ్రేక్ త్రూ అనేది హెల్త్ విషయంలో చాలా ఇంపార్టెంట్ మేషరాశి వాళ్ళకి. అలా కాకుండా సూర్యగ్రహణం గురించి మనం ఏం చెప్తామంటే ఒక ఫార్టీ డేస్, యాక్చువల్గా ఒక ఫార్టీ ఫార్టీ డేస్ కాదు, four months to six months impact ఉంటుంది సూర్యగ్రహణం అనేది జరిగిన తర్వాత. కానీ బేసిక్గా ఒక ఫార్టీ ఎయిట్ డేస్ అంటే ఒక మండలం, ఒక నలభై ఎనిమిది రోజులు ఒక మార్పు అనేది స్టార్ట్ అవుతుంది. I mean to say వచ్చే ఆరు నెలల్లో మంచి ఫలితాలు రాబోతున్నాయి. దానికి బీజం అనేది ఈ రెండో తారీఖు నుంచి ఒక నలభై ఎనిమిది రోజు వరకు పడుతుందన్నమాట. అంటే ఒక కొత్త పరిచయం, ఒక కొత్త పరిచయం వల్ల మీకు పెళ్ళే అవ్వచ్చు, మీ కెరియర్లో అడ్వాన్స్ అవ్వచ్చు. ఈ కొత్త పరిచయం అనేది నలభై ఎనిమిది రోజులు అక్టోబర్ సెకండ్ తర్వాత ఫార్టీ ఎయిట్ డేస్లో వస్తుందన్నమాట. So get ready and take the advantage, దాన్ని వినియోగపరచుకోవండి. సో ఇది మనం గ్రహణం పట్ల మాట్లాడాము, ఆరోగ్యం చెప్పాము, ఆర్థికంగా ఎలా ఉంటుంది చెప్పాము, తర్వాత మ్యాక్సిమం అన్నీ కవర్ చేసేసాము. తర్వాత పరిహారం గురించి మాట్లాడితే మేషరాశి వాళ్ళు ఎప్పుడైనా వీళ్ళు ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. చాలా సీరియస్గా చేయాలండి, ఏదో మంత్రాలు జపిస్తున్నామని కాదు. కళ్ళు మూసుకొని ఆంజనేయ స్వామిని ఇమాజిన్ చేసుకోవాలి. మంత్రాలు జపిస్తుంటే ఏం జరుగుతుందంటే ఇటు అటు ఎవరు వెళ్తున్నారు, టీవీలో ఏం నడుస్తుంది, కింద ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఆ సీరియస్గా ఉండరు. మంత్రం జపిస్తే రూమ్ లాక్ చేసుకొని ఏ ఫోను ఏ సౌండ్ లేకుండా సీరియస్గా జపించండి. లేకు లేదు నా వల్ల మంత్రం జపించడం అవ్వదు అంటే నేను చెప్పినట్టు కళ్ళు మూసుకొని ఆ ఇమాజిన్ చేసుకోండి ఆంజనేయ స్వామిని, అది చాలు. నాకు ఇష్టం లేదు ఈ మంత్రాలు ఏంటి, ఈ హోమాలు ఏంటి అంటే జస్ట్ కూల్గా కళ్ళు మూసుకొని శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని మొదలుపెట్టి ఇమాజిన్ చేసుకోండి ఆంజనేయ స్వామిని. ఈ మెడిటేషన్ ఈ ఫామ్లో ఉండండి, బాగా కలిసి వస్తుంది మేషరాశి వాళ్ళకి. సో ఇవ్వండి మేషరాశి ఫలాలు అక్టోబర్ నెలకి. Thank you అండి, thank you so much.